హలో నమస్తే, మీరు చూస్తున్నారు pkrtv. రోజు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం కాగితి గ్రామంలో మరి సిగ్మట్ ప్రైవేట్ కెమికల్ ల్యాబ్ అనుమతులు లేకుండా ఏర్పాటు చేశారని కాగిత ఎంపీటీసీ అక్కడ గోవిందరావు గారు మాట్లాడుతున్నారు. ఆ దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
నాయంపూడి గ్రామం, కాగిత ఎంపీటీసీ ఆకేటి గోవిందరావు నా పేరండి. ఈ మా గ్రామంలో సర్వే నెంబర్ వన్ వంద, వంద ఒకటి, వంద రెండు, వంద మూడు, వంద నాలుగు మొత్తం విస్తీర్ణ మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లో సిగ్మా కంపెనీ అనేది company, private company, gas company అని, కెమికల్ టెస్టింగ్ ల్యాబ్ అని ఒక కొత్త కంపెనీ దాన్ని కూడా పిఎంఆర్డి నుంచి ఒక అప్రూవల్ తెచ్చి పంచాయతీ సంబంధం లేకుండా, పంచాయతీ ఎలాంటి అనుమతులు లేకుండా, తీర్మానం లేకుండా, గ్రామ సభ తీర్మానం లేకుండా వాళ్ళు నిర్మాణం నిర్మాణం మొదలుపెట్టారండి. దీని గురించి నేను జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి అందరికీ ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ అధికారుల నాయకులు ఎవరు కూడా పది స్పందించలేదు. జిల్లా కలెక్టర్ కూడా స్పందించలేదు. లాస్ట్కి లాస్ట్లీ మన నాయకురాలైనటువంటి అనిత మేడం గారు రాష్ట్ర హోంమంత్రి గారిని ప- వెళ్ళి కలవగా ఆవిడ మా యొక్క వినతి పత్రాన్ని పరిశీలించి ఫైనల్గా ఆవిడ కలెక్టర్గా ఆదేశించారు, ప్రస్తుతానికి దీన్ని ఆఫ్ చేయండి, నేను మూడు గ్రామాలతో గ్రామ సభ పెడతాను, అప్పుడు దీన్ని చేద్దామని చెప్పి ఆవిడ చెప్పింది. దాన్ని నాకు నిన్న మొన్న పని ఆఫ్ చేశారండి కంపెనీ వాళ్ళు. ఈ కంపెనీ అనేది రెండు వేల రెండు వేల పదమూడు నుంచి కూడా ఇక్కడ ఈ కెమికల్ ల్యాబ్ అనేది చేస్తున్నారండి. ఆ టైంలో నేను రెండు వేల పదమూడులో నేను గ్రామ సర్పంచ్ని అయ్యింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నా సార్ నా పోరాటం చేశాను, న్యాయ పోరాటం చేశాను, అధికారులు స్పందించలేదు. అవి పది సార్లు మేము హైదరాబాద్ వెళ్ళాము కంపెనీ తెలుసుకుందామని. ఈ కంపెనీ పేరు ఎక్కడా లేదండి హైదరాబాద్లోని. అలాంటి కంపెనీలు రన్ చేస్తున్నారు ఇక్కడ గత గత ఇరవై సంవత్సరాల నుంచి. అలాంటి కంపెనీ ఇవాళ స్థానిక మినిస్టర్ గారు ఆఫ్ చేశారు. దీన్ని పర్మనెంట్గా ఆఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. అలాగే ఇప్పుడు ల్యాబ్ కూడా ఇక్కడ ఒక విపరీతమైన స్మెల్ వస్తుందండి. ఇక్కడ మీరు కూడా చూసారు అక్కడ ఎలా స్మెల్ వస్తుందో. ఆ స్మెల్ భరించలేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా. అలాగే దగ్గర కూడా నివాసం కట్టుకున్నామండి. ఇక్కడ పక్కలోనే వంద మీటర్ల నివాసం ఉన్నారండి జనాలు. అలాగే మా గ్రామం ఇక్కడ నుంచి ఏడు వందల యాభై మీటర్స్ అండి, అంటే హాఫ్ కిలోమీటర్ అబవ్. అలాగే కాగిత అనే గ్రామం హాఫ్ కిలోమీటర్ అబవ్, వెదిలిపాలెం అనే గ్రామం హాఫ్ కిలో, మొత్తం మూడు గ్రామాలు తొమ్మిది వేల జనాభా అండి. తొమ్మిది వేల జనాభా కూడా ఇదే గాలి పీల్చుతున్నాం. ముఖ్యంగా రేపు ఇక్కడ కెమికల్ ల్యాబ్ కానీ అలాగే గ్యాస్ షెడ్ కానీ కట్టారనుకోండి, లేక ఏమవుతుందో తెలియదు. అలాగే గతంలో మనం చూసాం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలోని శ్రీరాంపురంలో ఒక కంపెనీలో గ్యాస్ సిలిండర్లు పేలిపోయి పద్నాలుగు నలభై ముప్పై ఎనిమిది మంది చనిపోయారు అక్కడ ఆ రోజుల్లో. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మేము మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. వారు స్పందించారు. అలాగే ఆ స్పంది ఆఫ్ చేయించారు. అయినా సరే మేము మళ్ళా స్థానిక నాయకులను పట్టుకొని గడ్డం బుజ్జి గారిని, శివదత్ గారిని, మన తోట గారిని పట్టుకొని మళ్ళీ మేము మన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తాము. ఆయన కూడా స్పందించారు. ఆయన కూడా విఎంఆర్డి అసిస్టెంట్ కమిషనర్ కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆయన కూడా ఆయన నిన్నే లెటర్ పంపించారు. ఇమ్మీడియట్గా దీని ఆఫీస్ నుంచి లెటర్ కూడా వచ్చిందండి కంపెనీ నుంచి. అంచేత వీళ్ళు ఏం చేసినా ఇలాంటి గ్రామాల్లో మా గ్రామం ఏ గ్రామం సరే కానీ గ్రామ సభ లేకుంటే ఇలాంటి వాటిని అనుమతించకూడదు మేము కోరుతున్నామండి. అసలు గ్రామ సభ దేనికండి? పంచాయతీ వ్యవస్థ దేనికండి? అసలు పంచాయతీ వ్యవస్థ లేకుండా విఎంఆర్డి కమిషనరు అది డబ్బులు తీసుకొని లంచం తీసుకున్నట్టు తీసుకొని చేస్తుంటే గ్రామ సభ ఎందుకండి? పంచాయతీ వ్యవస్థ ఎందుకు? ఆ పంచాయతీ మంత్రి గారు ఎందుకంటే అసలు మాకు అర్థం అవ్వట్లేదు. అలా అయితేనే దీని మీద మా నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం మరియు పంచాయతీ మంత్రి అయినటువంటి అలాగే పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి ఆయన స్పందించాలి. ఆ డిపార్ట్మెంట్ పూర్తిగా కూడా కంట్రోల్ చేసి ఎలాంటి వాళ్ళు కూడా పొల్యూషన్ కంట్రోల్ ఇవ్వద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. అలాగే ఫ్యూచర్లో కానీ ఈ విత్ ఇన్ షార్ట్ టూ డేస్లో ఈ కంపెనీ కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళకపోతే అట్లా ఈ ఈ ల్యాబ్ కానీ దీని మీద మళ్ళీ మేము కూడా మూడు గ్రామాలలో ప్రజలను తీసుకొచ్చి ధర్నా చేయించి దీని తాలూకాని మేము తుడిముట్టి ప్రయత్నంలో కూడా మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నామండి.
ఏదైతే సంబంధిత విషయం ఏదైతే ఉందో మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించి మా కాగిత ప్రాంత ప్రజలకు అనారోగ్యం పాలు కాకుండా కాపాడాలని, మరియు అంతేకాకుండా ఈ సిగ్మెట్ ప్రైవేట్ ల్యాబ్ ఏదైతే ఉన్నదో దీని పర్మిషన్ లేక అనుమతులను రద్దు చేయాలని, తక్షణమే దీన్ని ఉపసంహరించుకునే విధంగా అనుమతులను రద్దు చేయాలని కాగిత ఎంపీటీసీ ఆకాటి గోవిందరావు గారు తక్షణమే దీన్ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు.